ఫ్రెండ్స్, జై జగన్, జై వైఎస్ఆర్సీపీ. సినిమా పరిశ్రమ జగనన్న మీద వైఎస్ఆర్సీపీ మీద కక్ష కట్టుకుంది అంటే మన మీదే. సినిమా పరిశ్రమలో మనం జగన్కి వ్యతిరేకంగా వ్యతిరేకంగా ఉన్న హీరో సినిమాను, ప్రొడ్యూసర్ సినిమాను boycott చేస్తే సరిపోదు, సినిమా పరిశ్రమనే boycott చేయాలి. సినిమా అంటే వినోదం, వ్యాపారం. కానీ వినోదం తగ్గించి వ్యాపారంతోనే ఎక్కువ నడుస్తున్నాయి. మాట్లాడితే మా సినిమా మా సినిమా ఆడకపోతే ఎన్నో కుటుంబాలు నష్టపోతాయి అంటున్నారు. కానీ ఒక్క సంవత్సరంలో ఎన్ని సినిమాలు వస్తున్నాయి? అన్ని సినిమాలకి డిస్ట్రిబ్యూటర్లు సహకరించి, బయ్యర్లు సహకరించి సినిమా రిలీజ్ చేస్తున్నారా? మరి వాళ్ళ కుటుంబాలు ఏమవుతున్నాయి? పెద్ద పెద్ద హీరో సినిమా లేకుంటే పెద్ద నిర్మాత సినిమా వస్తేనే కుటుంబాలు వారి జీవితాలు గుర్తొస్తాయా? సినిమా పరిశ్రమ వారి వారి స్వార్థ ప్రయోజనాల కోసం రాజకీయ రంగు రాజకీయ రంగు పులుపుకొని వారు టీడీపీ జెండా వేసుకొని, జనసేన జెండా వేసుకొని వైఎస్ఆర్సీపీని తక్కువ అంచనా వేస్తూ కించపరుస్తూ మాట్లాడుతున్నారు. వాళ్ళకు బుద్ధి రావాలంటే మనం తప్పకుండా వైఎస్ఆర్సీపీ అభిమానులు, జగనన్న అభిమానులు సినిమానే boycott చేయాలి. తెలుగు సినిమాని జగన్మోహన్ రెడ్డి గారికి వైఎస్ఆర్సీపీకి ఎవరైతే వ్యతిరేకంగా వ్యవహరిస్తారో వారిని boycott చేయాలి. ఒక్క లైలా సినిమానే boycott కాదు, మొన్న గేమ్ చేంజర్ చేసినాం. ప్రతిసారి ఎవరైతే జగనన్నతో పెట్టుకుంటారో వాళ్ళ సినిమాకి టికెట్ తెగదు అని నిరూపించాలి. వారు ఇదిగో సై సినిమాలో ఒక డైలాగ్ ఉంది, ఆ డైలాగ్ మాదిరిగా చేస్తున్నారు. ఒక్కసారి ఈ డైలాగ్ ఏనండి.
రెండు వందల మంది కొట్టుకుంటే దొమ్మి కేసైతే, రెండు వేల మంది కొట్టుకుంటే ఏమవుద్దిరా?
ఈ సినిమా డైలాగ్ మాదిరిగా జగన్మోహన్ రెడ్డి గారికి మనం నలభై శాతం ఉన్నాం, మిగతాది అరవై శాతం. అరవై శాతంలో టీడీపీ బలం ముప్పై ఐదు నుంచి నలభై శాతం, ఒక ఐదు నుంచి ఎనిమిది శాతం వరకే జనసేన బలం, మిగిలింది న్యూట్రల్ న్యూట్రల్ ఓటర్స్. వాళ్ళు వారి వారి అవసరాలు బట్టి అటు ఇటు స్వింగ్ అవుతుంటారు. అలాంటప్పుడు మెగా కాంపౌండ్లో ఉండే హీరోలు ఐదు శాతం బలం, ఐదు శాతం ఉన్నోళ్ళే మన మీద విరుచుకుపడితే నలభై శాతం ఉన్నోళ్ళం. ఇప్పుడు ఈ సినిమా డైలాగ్ వాళ్ళకి సరిపోయిద్ది. రెండు వందల మంది కొట్టుకుంటేనే డుమ్మి కేసు అయితే రెండు వేల మంది కొట్టుకుంటే ఏమైద్ది? అట్లాగే ఐదు శాతం ఉన్నోళ్ళు విర్రవీగితే నలభై శాతం ఉన్నోళ్ళు కన్ కన్నెర్ర చేస్తే ఎలా ఉండిద్దో తెలుగు సినిమా హీరోలకే కాదు, ప్రతి ప్రొడ్యూసరు, డైరెక్టరు, జగనన్నను వ్యతిరేకించే ప్రతి వెధవకే తెలియాలి. మన బలం ఏంటో, మన అభిమానం ఏంటో. మనం వాళ్ళ టికెట్ తెంపకుండా, సినిమాకి పోకుండా వాళ్ళని బహిష్కరించి జగనన్న మీద అభిమానాన్ని, జగనన్న మీద ఉన్న ఆత్మాభిమానాన్ని మనం నిరూపించుకోవాలి. జగనన్నకే ఒక్క మాట తగిలినా మనం దాన్ని మనకు తగిలినట్టే వాళ్ళ సినిమా వాళ్ళకి చూపించాలి. సినిమా అనేది నిత్యావసర వస్తువు కాదు. భరత్ అనే నేను సినిమా వా చాలా మంచిగా ఆడింది. అది సమాజానికి ఉపయోగపడేటట్టు ఉంది. వాహా ఓహో అని అన్నారు. భారతీయుడు వన్ ఆహా ఓహో అన్నారు. అదే జగన్మోహన్ రెడ్డి గారు తన పరిపాలన అలాంటిది చూపిస్తే జనం ఓహో ఇదేంటి అదేంటి అని నెగిటివ్ స్ప్రెడ్ చేశారు. కాబట్టి సినిమా అనేది వినోదం కాదు, వ్యాపారమే. మన జగనన్నని ఎవరైతే సినిమా వాళ్ళు విమర్శిస్తారో, ఎవరైతే మన వైఎస్ఆర్సీపీని విమర్శిస్తారో వాళ్ళ సినిమాలన్నీ మనం boycott చేయాలి. జై జగన్, జై వైఎస్ఆర్సీపీ. Boycott Laila, boycott జన జగనన్న వ్యతిరేకుల సినిమాలు. సినిమా ఇండస్ట్రీయే boycott చేయాలి మనం. జై జగన్, జై జై జగన్.